ఇగో మనము ఇప్పుడాక చెప్పుకున్నటువంటి ప్రయాగరాజ్ ఉత్తరప్రదేశ్లోని గంగా, యమున ఈ నదులలో అక్కడ కుంభమేళ జరుగుతుంది. కుంభమేళలో స్నానం చేస్తే ఇక మన చేసినటువంటి పాపాలన్నీ పోతాయి అనేది అందరు అనుకుంటారు. కానీ పాపాలు పోకుండా ఇంకా రకరకాల వ్యాధులు, రకరకాల ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సమస్యలు కూడా అలా మునిగితే పాపం వచ్చుడే, పాపం పోయి పుణ్యం వచ్చుడమే కానీ వేరే రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయట. దానికి సంబంధించి ఆంధ్రజ్యోతి పేపర్ రాసింది.
స్నానానికి పనికిరావు. కలుషితమైన త్రివేణి సంగమ జలాలు, కుంభమేళ ప్రాంతంలో పడిపోయిన నీటి నాణ్యత.
అయితే నీటి నాణ్యత కొలిసినప్పుడు అవి తాగడానికేమో కానీ స్నానానికి కూడా పనికిరావట కుంభమేళాలో. ఎందుకు? అక్కడ ఉన్నటువంటి వ్యర్థాలు మొత్తంగా, అక్కడ ఉన్నటువంటి కొబ్బరికాయలు దాంట్లోనే, వస్తువులు దాంట్లోనే, కుంకుమ పసుపు అన్ని దాంట్లోనే, ఈ కోట్ల మంది స్నానాలు దాంట్లోనే.
దాంట్లోనే
ఎవరికి ఏం చర్మ వ్యాధులు ఉన్నదో తెలియదు, ఎవరికి ఏం రోగం ఉన్నదో తెలియదు. అందరు అందులో స్నానం చేసేసరికి దాని ఇబ్బంది అవుతుందట. దానికి సంబంధించినటువంటి వార్త ఒకసారి మనం చదువుదాము.
నీటిలో ఫికల్ కోలిఫామ్ బ్యాక్టీరియా స్థాయి
ఒక్కసారి మనం చూద్దాం. అక్కడ నీటి కాలుష్యం ప్రాథమికంగా ప్రమాణాల స్థాయిని మించిపోయిందట. అయితే ఏదది వచ్చింది అది?
నీటి వచ్చింది.
ఓకే, ఇగో ఫీకల్ కోలిఫామ్ బ్యాక్టీరియా స్థాయిని మించి పెరిగిందట. అది ఏమవుతుంది మరి? ఈ నెల 3న నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ NGTకి కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి CPCB ఓ నివేదిక ఇచ్చిందట. మరి దాంట్లో ఏముందంటే, ఆందోళన వ్యక్తం చేసి కాలుష్య నియంత్రణ చర్యలపై సమగ్ర నివేదిక ఇవ్వాలని తాము కోరిన స్పందించని ఉత్తరప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి UPCBపై NGT తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. మొత్తంగా NGT అనేటువంటిది ఉత్తరప్రదేశ్ కాలుష్య మండలికి నివేదిక ఇవ్వాలి. అక్కడ ఆ నీరు మీద, అక్కడ కాలుష్యం మీద ఖచ్చితంగా ఒక నివేదిక పంపాలంటే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పంపలే. ఎందుకు పంపలే? ఆడ కాలుష్యం బాగానే ఉంది, దాన్ని వాళ్ళు నివారించలేరు. కాబట్టి గొప్ప చెప్పుకోవాలి, మేము కుంభమేళాలు నిర్వహించినామని జబ్బలు తెరుచుకోవాలి. కానీ ఈడ కాలుష్యం ఉందంటే ఎవరు స్నానాలకు రారాళ్ళు, కుంభమేళాలో స్నానం చేయడానికి ఎవరు పోరు.
రారు.
కాబట్టి అది చెప్పలేకపోయింది. అయితే ఇక్కడ చూడొచ్చు మనం, PCB బృందం ప్రతిరోజు నీటి పరీక్షలు చేస్తుందట. ఆ ఘాట్లలో, ఆ స్నానాలు చేసేటువంటి ఘాట్లలో PCB pollution control board బృందం ప్రతిరోజు నీటి పరీక్షలు చేస్తుందట. అయితే నీటి నాణ్యత నియంత్రణలోనే ఉందని చెప్పారట. పువ్వులు, కొబ్బరికాయలు, ఇతరత్ర పూజ సామాగ్రిని ప్రతి 2 గంటలకు ఓసారి మిషన్ల సాయంతో తొలగిస్తున్నామని వెల్లడించారు. కొబ్బరికాయలు, పువ్వులు అవి ఇవి తీసేస్తే దానిలో ఉన్న క్రీములను, బ్యాక్టీరియాలు, క్రీములను ఏమైనా తీసేస్తారా?
ఉన్న బ్యాక్టీరియా అందులోనే ఉంటాయి.
ఆ ప్రభుత్వానికి ఆ నివేదిక ఇచ్చిన వాళ్ళకి ఏమైనా ఉండాలి కదా. అది తీసేదాన్ని.
ఇగో 7,000 కోట్లు కేటాయించిన కుంభమేళాకు 7,000 కోట్లు కేటాయించిన యూపీ ప్రభుత్వం జలాలు వ్యర్థాల నిర్వహణకు 1,600 కోట్లు ఖర్చు పెడుతుందని అన్నారట. అంటే ఉత్తరం చెప్పుకోవడం అంతే. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మనం, పువ్వులు, కొబ్బరికాయలు, ఇతర పూజ సామాగ్రిని 2 గంటలకు ఒకసారి మిషన్ల సాయంతో తీసేస్తారు. మరి బ్యాక్టీరియాను ఏ మిషన్ల సాయంతో తీసేస్తారు? బ్యాక్టీరియాను తీసేసేటువంటి మిషన్లు వచ్చినాయా? మరి అది కూడా చెప్పాలి. 55 కోట్ల మంది పుణ్యస్నానాలు చేస్తారట. 55 కోట్లలో 55 కోట్ల మందికి ఏం రోగాలు ఉన్నాయో తెలియదు. అందులో మునిగి తేలడం వల్ల ఇక దాని కాలుష్యం ఎట్లుంటుందో ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు.
అంతమంది వచ్చినప్పుడు 55 కోట్ల మంది అని చెప్తున్నప్పుడు చనిపోయిన వాళ్ళని కూడా అంత ఈజీగా లెక్క పెట్టవచ్చు.
చనిపోయిన
మరి వాళ్ళ లెక్క కూడా తెలిస్తే అయిపోవు కదా.
55 నవీన్ అన్నట్టు 55 కోట్ల మందిని లెక్క పెట్టారు. మరి చనిపోయినటువంటి 10, 20 మంది, 50 మంది, 100 మంది లోపు ఉంటారు. అలా లెక్క పెట్టరాదా? లెక్క పెట్టు అంటే చెప్పరాళ్ళు, చెప్తే ఫెయిల్ అయినట్టే. రైట్. ఇగో ఈమె మహాకుంభ కాదు మృత్యుకుంభ అంటుంది. ఎవరామె? పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. అది మహాకుంభ కాదు మృత్యుకుంభ. అంటే అక్కడికి పోతే చనిపోవడమే, ఇక తొక్కిసలాట అవుతుంది, లేకపోతే ఇంకేదో అవుతుంది, ఇంకేదో అవుతుంది, చనిపోవడమే అనేటువంటిది ఉంది. కాబట్టి ప్రయాగరాజ్ శాస్త్రి బ్రిడ్జి కింద గంగా నదిలోనే కట్టిన టాయిలెట్స్ ఇవి చాలా చోట్ల ఇలాగే నిర్మించారు. మానవ వ్యర్థాలు నదిలో కలిసిపోతున్నాయని, నీటి కాలుష్యానికి ఇది ఒక కారణమని ఎన్జిటి ఆందోళన వ్యక్తం చేసింది.
నదిలో కలిస్తే వాళ్ళు స్నానాలు చేసేది కూడా అదే నదిలో.
ఈ 1, 2 అన్ని కూడా ఈ స్నానం గంగా నది టాయిలెట్లు అన్నీ కూడా గంగా నది బ్రిడ్జి కింద కట్టిరట. ఇది పోయిన వాళ్ళంతా కూడా అలాగే పోతాయి, మళ్ళీ వీళ్ళు పోయి అలానే స్నానం చేయాలి. ఇక అట్లా ఉంది.